హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, మన పచ్చల గాజులు అంటే రియల్ పచ్చల్లో మార్కెట్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే మీరు నమ్మలేని నిజం, మీకు చేదు అనిపించే నిజం ఏంటంటే మార్కెట్లో రియల్ పచ్చలు ఆల్మోస్ట్ ఇండియాలో లేవనే చెప్పాలండి. లేవు అంటే బాగా ఇంకా డీప్గా ఎవరికో స్పెషల్ సోర్స్, మొదటి నుంచి ఏదన్నా సోర్స్ ఉండి చేయాలని ఎక్స్పెన్సివ్ కూడా అయిపోయిందండి. దానికి మెయిన్ కారణం ఏంటంటే మన జ్యువెలర్స్ కూడా ఈ రియల్ పచ్చలకి, రియల్ కెంపులకి దూరంగా జరిగిపోవటానికి కారణం కూడా బడ్జెట్. ఇప్పుడు అంతే కదండి, కొన్నదాన్ని బట్టే అమ్మగలం కదా. 10 రూపాయలకి వస్తువు కొన్నాము అంటే 11 రూపాయలకి అమ్మగలమే కానీ 9 రూపాయలకి అమ్మలేము. ఇప్పుడు ఈ దొరికే అవైలబిలిటీనే తగ్గిపోవటం వల్ల మంచి మైన్స్ నుంచి వచ్చే మన జాతి రాళ్ళు కెంపులు పచ్చలు తగ్గిపోయినాయండి మన దేశం. అంటే దానికి డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి. మైన్స్లో వచ్చిన స్కేర్సిటీ కానివ్వండి, ఇంకొకటి కస్టమ్స్ లాంటి డ్యూటీస్ కానివ్వండి, మన ఇండియా మన భారతదేశం విధిస్తున్న డ్యూటీస్ కానివ్వండి, ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ అయిపోవటం వల్ల ఆ మంచి క్వాలిటీ పచ్చలు కెంపులు ఇంపోర్ట్ చేసుకునే ఆ విధానం, ఇంపోర్ట్ చేసి మీకు అందించే సిస్టమ్ అనేది కొంచెం అందరికీ తలభారంగానే తయారైందని చెప్పాలండి. సో అలాంటి సందర్భంగా రియల్ పచ్చలు నిజంగా కస్టమర్ ఎఫర్ట్ ఉండి కస్టమర్ మాకు కావాలి అన్న ఆ ఇంటెన్షను, ఆ బడ్జెట్టు, ఇంట్రెస్ట్ అనేది అందరికీ ఉంటుందండి. ఇంట్రెస్ట్ తోటి పాటుగా ఆర్థిక స్తోమత కూడా ఉండాలి ఎఫోర్డ్ చేయాలంటే ఏదైనా కదండి. సో ఆ విధంగా ఆ ఫీజిబిలిటీ ఉన్న వాళ్ళ కోసం మాత్రమే ఈరోజు ఆ రియల్ పచ్చలు అనేవి వాడగలుగుతున్నాం, బెస్ట్ క్వాలిటీ. ఎస్, మాలాంటి వాళ్ళు ఏంటంటే 25-30 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం. సో కొన్ని సోర్సెస్ ఉన్నాయి, ఈ రోజుకి కొంచెం మంచి క్వాలిటీ మీ దాకా చేర్చగలుగుతున్నాం. ఇలా అందరూ చేయలేకపోవచ్చండి. సో ఆ విధంగా నేను కొంచెం మీకు ఈ స్టోన్స్ గురించి ఒక అవగాహన ఉండాలన్న ఉద్దేశంతో ఈ ఉపోద్ఘాతం చెప్పడం జరిగింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈరోజు ఈ bangles కి స్పెషల్ ఫ్యాన్ క్లబ్ ఉన్నారండి. పచ్చలంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఇప్పడవా నానమ్మలు తాతమ్మల కాలం నుంచి మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా పచ్చ ధరించడానికి ఇష్టపడుతూ ఉంటారు. పచ్చకి ఒక ఒక ఓ రకమైన ఎమోషన్ మన తెలుగువారికి, మన ఆడవారికి. సో కానీ దురదృష్టవశాత్తు అది ఆ మంచి పచ్చలు మన దాకా రీచ్ అవటంలో కొన్ని ఇబ్బందులు క్రియేట్ అయినాయి. బట్ ఈ రోజుకి కొంత ఆ బడ్జెట్ ఫేస్ చేయగలము, ఆ ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం చేస్తున్నామండి. అలా ఆ ప్రత్యేకంగా ఆ కోవలోకి చెప్పాలంటే ఈ పచ్చల గాజులు ఒకటి మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటామండి. నేను చెప్పాను కదండి, స్పెషల్గా ఒక ఫ్యాన్ క్లబ్ ఉందని చెప్పాలి ఈ పచ్చల గాజులకి. ఎంతోమంది అడుగుతుంటారు, నేను ఓపెన్గానే చెప్తుంటాను, ఇదండి పరిస్థితి, మీరు ఎఫోర్డ్ చేయగలిగితే ఈ పచ్చళ్ళు మీకు ఇవ్వగలుగుతాం. అది కూడా చెప్పలేమండి, ఎప్పుడు ఏ మైన్ నుంచి ఏ ఏ ఏ టిల్ట్ ఏ షేడ్ వస్తుందో కూడా చెప్పలేని పరిస్థితి. ఎస్, పచ్చ రియల్ అండి, కానీ ఇందులో కూడాను షేడ్స్ దానికి తగ్గట్టుగా మన చాయిస్ తగ్గట్టుగా ఒక నెంబర్ షేడ్ అటు ఇటుగా, ఎందుకంటే న్యాచురల్ స్టోన్ కదండి. ఇప్పుడు ఇందులో నేను ఓ 1000 క్యారెట్లలో సార్ట్ అవుట్ చేసిన స్టోన్స్ అండి ఇవి. ఒక 1000 క్యారెట్ల ప్యాకెట్లో నుంచి సార్ట్ అవుట్ చేసి ఓ 10 క్యారెట్లు కలెక్ట్ చేసి ఈ bangles చేశాను, రైట్. సో ఇప్పుడు కూడా మీరు దీంట్లో గమనిస్తే ఈ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక 10 స్టోన్స్ ఉన్నాయనుకోండి, 10-20 స్టోన్స్ ఉన్నాయనుకోండి, ఆ 20 స్టోన్స్లో కూడాను ఓ 2-3 షేడ్స్ ఉంటాయండి. ఎందుకండి అలాగా అంటే ఇది న్యాచురల్ థింగ్ కాబట్టి, స్వచ్ఛమైన పచ్చ కాబట్టి, న్యాచురల్ ప్రకృతి సిద్ధంగా లభించే పచ్చ కాబట్టి. అదే మీకు ఆర్టిఫిషియల్ పచ్చకి వెళ్ళారనుకోండి, మీకు ఈక్వల్గా 100 స్టోన్స్ ఒకే కలర్ వచ్చేస్తాయండి. ఎందుకంటే అది మిషన్ మేడ్. సో మిషన్లో మనం ఏ నెంబర్ ఇచ్చామో ఆ నెంబరు 100 కాదు 1000 పీసులైనా బయటకు వచ్చేస్తాయి కదండి. బట్ ఇది న్యాచురల్ పీసులు అలా కాదండి, కొంచెం షేడ్ అటు ఇటు ఉంటుంది. అండ్ ఇంకొక రహస్యం మీకు చెప్తున్నాను, మచ్చ లేకపోతే పచ్చ కాదండి. రియల్ పచ్చ అంటే మచ్చ ఉండి తీరుతుంది. మనమేంటి జనరల్గా మచ్చ ఉంది అంటే అదేదో తక్కువ క్వాలిటీ అన్నట్టుగా భావిస్తూ ఉంటాం. నిజానికి ఆ మచ్చ లేనిదే పచ్చ ఉండదండి. సో ఆ విధంగా ఒక ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ తోటి ఈ bangles మనం చేస్తూ ఉంటామండి. ఈ bangles నేను ఈరోజు 2-6 సైజ్ చేశాను. సేమ్ ఒక 40 గ్రామ్స్ ఈచ్ 20 గ్రామ్స్ అన్న మనం పెట్టాలి అని చెప్తూ ఉంటానండి ఎప్పటికీ. ఎందుకంటే ఇవి పచ్చల గాజులు, రాళ్ల గాజులు, అందులోనూ పచ్చల గాజులు. రాళ్ల గాజులు అంటేనే రాళ్ళు ఊడిపోతాయేమోనన్న భయం ఉంటుంది. అందుకనే 18 క్యారెట్స్లోనూ తక్కువ బంగారంలో చేస్తూ ఉంటారు. బట్ మనం మీకు తెలుసు కదండి, 916 22 క్యారెట్స్ హాల్మార్క్ గోల్డ్ మాత్రమే చేస్తాం. సో ఈ స్టోన్ పెట్టడం అనేది అప్పుడు మీకు అందులోనూ పచ్చ అనేటప్పటికీ ఇంకా మెతక, న్యాచురల్ స్టోను, బాగా డెలికేట్ స్టోన్ అండి పచ్చ, రూబీ కన్నా కూడా డెలికేట్ స్టోను. సో ఆ విధంగా అందుకని ప్రాపర్ వెయిట్ పెట్టవలసి ఉంటుందండి ఈ మేకింగ్లో. ఎందుకంటే పర్టికులర్గా ఈ డిజైన్ చేస్తాను అంటే పచ్చల బ్యాంగిల్కి రాయి పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. చుట్టూ మీకు బంగారం క్వాంటిటీ బాగుంటుంది, అందుకని రాయికి బలం వస్తుంది, గట్టిగా పట్టుకుంటుంది అనమాట. సో పడిపోయే అవకాశం ఉండదు, రాయి కూడా సేఫ్గా ఉంటుంది. At the same time back side open finishing చేయటం వల్ల మీకు లైట్ అనేది కూడా పాస్ అవుతూ ఉంటుంది. మీకు ఇన్సైడ్ గమనిస్తే మీరు ఓపెన్ సెట్టింగ్ క్లోజ్ చేయలేదు, దాంతో లైట్ కూడా పాస్ అవుతూ ఉంటుంది, రాయి చక్కగా మెరుస్తూ ఉంటుంది. సో ఆ విధంగా మనం ఈరోజు ఈ bangles మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ bangles అందరికీ ఇష్టమే నాకు తెలుసు. సో మీకు ఎలా నచ్చినాయో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.